కార్యక్రమంలో భాగంగా మన ప్రియతమ నాయకులు గౌరవ అంబేద్కర్ నగర్లో ఈరోజు సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమానికి గౌరవనీయులు పెద్దలు సంతనూతలపాడు నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ బిఎన్ విజయ్ కుమార్ గారికి స్వాగతం సుస్వాగతం. ఈ కార్యక్రమానికి చేసిన సంతనూతలపాడు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, తెలుగునాటకు, తెలుగింటి ఆడపడుచులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమానికి మన ప్రియతమ నాయకులు, గౌరవనీయులు, పెద్దలు, సంతనూతలపాడు నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత, నేత జాతి ముద్దు బిడ్డ శ్రీ బిఎన్ విజయ్ కుమార్ గారు ఈరోజు సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమానికి సంతనూతలపాడు గ్రామంలో ఎంతమంది కుటుంబ సభ్యులు పిల్లలు చదువుకుంటూ ఉంటారో వారికి ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయలు పదిహేను వేల రూపాయలు చొప్పున అందిస్తూ, అదేవిధంగా అన్నదాత పథకం కింద రైతాంగానికి రైతులకి ఏడాదికి ఇరవై వేల రూపాయలు చొప్పున అందిస్తూ, అతి త్వరలో ఆగస్టు పదిహేను నుండి ఏదైతే నెలల్లోనే చెప్పిన వెంటనే మూడు గేట్లు నిర్మించిన నాయకులు శ్రీ బిఎన్ విజయ్ కుమార్ గారు. ఈ విధంగా సంతనూతలపాడు నియోజకవర్గానికి అభివృద్ధి అంటే విజయ్ కుమార్ గారు, సంక్షేమం అంటే విజయ్ కుమార్ గారు అన్న విధంగా సంతనూతలపాడు నియోజకవర్గంలో ఈ
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధిల్లాలి శ్రీ బిఎన్ విజయ్ కుమార్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి శ్రీ బిఎన్ విజయ్ కుమార్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి శ్రీ బిఎన్ విజయ్ కుమార్ గారి నాయకత్వం.
సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ ఇంతటి అపూర్వ ఘన స్వాగతం తెలియజేసిన సంతనూతలపాడు గ్రామ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, తెలుగింటి ఆడపడుచులకు, తెలుగు యువత.
పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇటు మీ బిఎన్ విజయ్ కుమార్ గారు సంతనూతలపాడు నియోజకవర్గ శాసనసభ్యులు.
వెనక దూరంగా వెళ్ళమ్మా, వెనక.
ముందుకు పోతా ఉన్నారు.
అందరూ ఒకసారి అందరూ ఒకసారి చూడండి. అవును, లైట్ మధ్యలో ఓకేనా?
Okay sir.
గమనించాలి, దయచేసి అందరూ ముందుకు రావాలి.
అన్నా వెనక్కి జరగాలన్నా, అన్నా వెనక్కి జరగండి అన్నా.
సంతనూతలపాడు శాసనసభ్యులు శ్రీ బిఎన్ విజయ్ కుమార్ గారు సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం గతంలో ఏదైతే సూపర్ సిక్స్ హామీలు ఇచ్చి ఉన్నారో ఆ హామీలు
పైకి లే, పైకి లే,
తల్లికి వందనం పథకం ఆగస్టు పదిహేనో తారీఖు నుంచి ఉచితంగా బస్సు ప్రయాణం కల్పిస్తూ ఉన్నారు.
పైకి లే, పైకి లే.
అదేవిధంగా ఏదైతే గత గవర్నమెంట్ లో అన్నా క్యాంటీన్లు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే బిఎన్ విజయ్ కుమార్ గారిని ముప్పై వేల ఓట్ల మెజార్టీతో గెలిపించేందుకు ముందుగా శ్రీ బిఎన్ విజయ్ కుమార్ గారి తరఫున ఈ కాలనీ వాసులందరికీ ధన్యవాదాలు తెలియపరచుకుంటూ ఉన్నాం. రాబోయే రోజుల్లో కూడా అత్యధికంగా ఈ సంతనూతలపాడు నియోజకవర్గానికి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్లు అందించిన ఘనత ప్రతి సిమెంట్ రోడ్డు మన బిఎన్ విజయ్ కుమార్ గారు వేసినటువంటిది. సైడ్ డ్రైన్స్ కానీ వాటర్ ట్యాంకులు కానీ ఈ గ్రామం.
ఏంది సప్పంగా చేశారు ఆఖరి దాన్ని. ఏడా చదువుతున్నారు.
ఆపమని ఇంకా వాళ్ళకి వాళ్ళు కనపడరంటే వాళ్ళకి అర్థం కావట్లేదు. ఏం చేద్దాం? అయినా ఆడదా పోతే చాలు. ఉపయోగం ఏముంది? అటు తిరిగి వేస్తుంటే ఏం కనపడదు. కష్టపడ్డారు పాపం. ఓకే, అదియమ్మా అదియమ్మా పెద్ద కొంచెం
అమ్మా అమ్మా ఇటు తిరిగి వస్తాడు అమ్మా, అమ్మా ఆడే ఉండు, ఇటు తిరిగి వస్తాడు, ఇటు తిరిగి వస్తాడు.
దాదాపు గత సంవత్సర కాలంలో మూడు వందల యాభై రోజులు తన ఆఫీసులో ప్రజలకు అందుబాటులో ఉన్నటువంటి వ్యక్తి ఇలా విజయ్ కుమార్ గారు. కేవలం వైద్యుల సాంబశివరావు గారు మూడు
చల్లండి చల్లండి, పట్టకాకండి అయ్యా. అయ్యా విజయ్ విజయబాబు వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
నమస్కారం. ఈరోజు సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో అంబేద్కర్ నగర్ కొత్తగూడ పాడు ఎస్సీ కాలనీకి రావడం ఎంతో సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మండల పార్టీ ప్రెసిడెంట్ హరిబాబు గారు, అదేవిధంగా వర్కింగ్ ప్రెసిడెంట్ శ్రీనివాస్ గారు, రంగారావు గారు, సురేష్ గారు, దాని తర్వాత మన మాజీ జెడ్పీటీసీ శ్రీనివాస్ గారు, శ్రీలత గారు, జనార్దన్ గారు, అదేవిధంగా ఇక్కడ విచ్చేసిన ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మీ అందరికీ తెలిసిన విషయమే, నేను రెండు వేల తొమ్మిదిలో రాజకీయాలు మొదలయ్యి సంతనూతలపాడు ఎమ్మెల్యే వచ్చినప్పటి నుంచి ఈ సంతనూతలపాడు మరీ ముఖ్యంగా ఈ అంబేద్కర్ కాలనీ మీద ప్రత్యేకంగా దృష్టి ప్రేమ పెట్టి నా వంతు సహాయం చేయగలిగి చేసిన విషయం మీ అందరికీ తెలుసు. ఆ రోజు రెండు వేల తొమ్మిదిలో శ్మశానము ఏర్పాటు చేశాము. చుట్టుపక్కల అంటే గోడ ఏర్పాటు చేశాము. ఇక్కడ ఎనిమిది వీధులు ఉంటే ప్రతి వీధికి సిమెంట్ రోడ్డు వచ్చే విధంగా కోటి రూపాయల పైన చేసి పెట్టిన విషయం నేను గుర్తు చేస్తా ఉన్నాను. దాని తర్వాత ఊరికంతా నీళ్లు వస్తున్నాయి, కాలనీకి నీళ్లు రావడం లేదంటే సపరేట్ పైప్ లైన్ కూడా వేయించి ఇక్కడ నీటి వసతి పెంచడానికి ఆ పని కూడా చేశాము. అనేక పోలేరమ్మ గుడి రోడ్డు కూడా వేసిన సంగతి మీ అందరికీ తెలుసు. అదే కాకుండా అనేక లోన్లు, సీఎం రిలీఫ్ ఫండ్ నేను రెండు వేల తొమ్మిది నుంచి ఇప్పటి వరకు అనేక సందర్భాలు సీఎం రిలీఫ్ ఫండ్లు అవన్నీ ఇచ్చిన విషయం. ఇక్కడ ఇక్కడ ఏ పెళ్లి జరిగినా కానీ ఏదన్నా ఏదన్నా కార్యక్రమం జరిగినా కానీ నేను ఖచ్చితంగా రావడానికి ప్రయత్నించి అనేక సందర్భాలు ఇక్కడ వచ్చిన విషయం మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. నేను ఒకటే ఒకటి చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఈ అంబేద్కర్ కాలనీ నా కాలనీ అనే విధంగా నేను ముందుకు వెళ్తా ఉన్నాను. ఏ విషయమైనా కానీ ఈ ఎలక్షన్ లో మీ అందరూ పార్టీల అతీతంగా చాలా మంది నాకు ఆ బ్రహ్మాండంగా ఓట్లు వేశారు. అందుకని నేను ఇంకా ఈ కాలనీ మీద నాకు ఇంకా ఆ అభిమానం పెరిగింది. సో అందుకని అందుకనే చేయగలిగిన ప్రతి పని మీరు అడిగినా అడగకపోయినా ఈ కాలనీ వరకు నేను ప్రత్యేకంగా దృష్టి పెట్టి ఖచ్చితంగా చేసి పెడతానని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే ఇళ్ల స్థలాలు. నేను గెలిచిన వెంటనే ఇళ్ల స్థలాల గురించి నా వంతు ఎంక్వైరీ చేసి ఇక్కడ ఖచ్చితంగా ఒక రెండు మూడు ఎకరాలు తీసుకుని ఈ కాలనీకి ఖచ్చితంగా చేసి పెట్టడానికి నేను ప్రయత్నిస్తా ఉన్నాను. అందరితో మాట్లాడుతూ ఉన్నాను. ఖచ్చితంగా ఎంతో కొంత అర్హులైన ప్రతి ఒక్కరికి నా వంతు సాయం చేయడానికి నేను సిద్ధంగా ఉన్నానని సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎలక్షన్ టైంలో కూడా నేను ఇక్కడ వచ్చి ఈసారి గెలిస్తే ఖచ్చితంగా ఇళ్ల స్థలాలు అర్హులైన వాళ్ళకి నేను న్యాయం చేస్తానని ఆ రోజు చెప్పాను. ఈ రోజు గెలిచిన తర్వాత అదే పని మీద ఉన్నానని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఒకటే ఒకటి తెలుగుదేశం పార్టీ ఆ హామీలలో ఇళ్ల స్థలాలు ఇస్తాము పది ప్రతి ఒక్కరికి అనేది ఒకటి ఉంది. సో ఖచ్చితంగా ఏదైనా ఇళ్ల స్థలాలు ఇస్తే ఖచ్చితంగా మొదటి మీ కాలనీకే ఇచ్చి మీ వాళ్ళకి ఇస్తామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఏదైనా పొరపాటున ఏదైనా జరిగినా కానీ ఒకవేళ ఏదైనా ఇబ్బందులు వచ్చి గవర్నమెంట్ ఇయ్యలేకపోతే ఆ రోజు నేను హామీ ఇచ్చినట్టు నేను నా సొంత డబ్బులతోనే నేను కొన్ని ఇస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదే అదే పని మీద నేను ఉన్నాను. నేను కొంతమంది లీడర్స్ తో కూడా మాట్లాడి ఈ ఇళ్ల స్థలాలు ఈ ఆ ఈ భూమిని ఎలాగా తీసుకొని రావాలో కొనుక్కోవాలని అదే పని మీద ఉన్నాను. సో ఖచ్చితంగా ఈ ఐదు సంవత్సరాల్లో ఈ మూడు నాలుగు సంవత్సరాలు ఖచ్చితంగా చేసి పెడతానని ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఇంకా ఎక్కువ ఏం మాట్లాడుకోవాల్సిన ఏదైనా కానీ ఇది ఈ కాలనీ నాకు బాగా సపోర్ట్ చేసింది. అందుకని నేను ఖచ్చితంగా పార్టీలు అతీతంగా ఈ కాలనీకి అన్ని పనులు చేయడానికి నేను సిద్ధంగా ఉన్నానని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ముగి సో అందుకని ఎప్పుడైనా కానీ వస్తాను. ఇంకా మాటలు ఇంకా చెప్పేది ఏం లేదు, ఎందుకంటే ఏది ఉన్నా కానీ నా సొంత కాలనీ మాదిరి నేను చేసి పెడతానని సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి ఇళ్ళ స్థలాలు ఖచ్చితంగా చేసి పెడతాను. ఈ రెండు మూడేళ్ళు గవర్నమెంట్ ఇస్తే ఇచ్చినట్టు, లేకపోతే నా సొంత డబ్బులతోనే చేసి పెడతానని ఒకసారి తెలియజేస్తూ ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటూ నమస్కారం. ఇంత వర్షం ఉన్నా కానీ ఇంత ఉత్సాహంగా మీ అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు ఇంకొకసారి ధన్యవాదాలు తెలుపుతూ, నేను ఒకటే ఒకటి ఇక్కడ మీ కాలనీలో చాలా ఏంటంటే ఒకరు ఒకరికి పడవచ్చు, పడకపోవచ్చు. అంటే అంకరాం మీద కొంతమందికి ఇష్టం ఉండొచ్చు, కొంతమందికి ఇష్టం లేకపోవచ్చు. జనార్దన్ మీద కొంతమందికి ఇష్టం ఉండొచ్చు, కొంతమందికి ఇష్టం లేనొచ్చు. నేను ఒకటే చెప్తున్నాను ఏంటంటే నాకైతే ఈ కాలనీ వాళ్ళందరికీ ఇష్టము, అందరికి నేను పనిచేస్తాను సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.